హలో అందరికీ, నేను నికా. ఇది నా మొదటి వీడియో. చాలా చిన్న వీడియో తీశాను. ప్లీజ్ నాకు అందరు సపోర్ట్ చేయండి. అందరు ఎండింగ్ వరకు వీడియోని చూడండి. ఈరోజు మేము Peddapalli నుండి Pune కి వెళ్తున్నాం. గూగుల్ థర్టీన్ అవర్స్ చూపెడుతుంది. Around seven hundred kilometres. చూద్దాం మా జర్నీ ఎలా సాగుతుందో. వెనకాల మా బాబు పడుకున్నాడు. కార్ స్టార్ట్ అయిందో లేదో వెంటనే పడుకున్నాడు. బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ ఆగినాం. ఇది కరీంనగర్ టు Hyderabad మధ్యలో ప్రజ్ఞాపూర్ రాకముందు ఉంటుంది. ఇక్కడ టిఫిన్స్ బాగున్నాయి. మేమైతే పూరి ట్రై చేసాం, బాగుంది. ఎవరైనా ఈ వేలో వెళ్తే ఒకసారి ట్రై చేయండి, ఇక్కడ బాగుంది.
మా ఆయన నన్ను తిడుతున్నారు ఫ్రెండ్స్.
ఇదే పెడతా.
ఈరోజు వెదర్ బాగుంది, సూపర్ ఉంది.
తాగుతున్నారు friends.
చుట్టూ మొత్తం చెట్లు గ్రీనరీ ఉన్నాయి. ఎండ లేదు ఈరోజు.
My son playing gangster friends.
దీనివల్ల కొంచెం ఉక్కపోతే ఇదంతా తగ్గిపోతుంది. కూల్గా ఉంది క్లైమేట్ కాబట్టి మా జర్నీ కంఫర్టబుల్గా ఉంటుంది. ఇక్కడ మా బాబుకి నేను కానిస్తున్నా. దగ్గర దగ్గర Hyderabad దాకా రీచ్ అయ్యాం. వెనకాల మా బాబు మొత్తం టాయ్స్ తోటి ఆడుకుంటూ ఉన్నాడు. వెనక ప్లేస్ మొత్తం మా బాబుదే.
ఏం చెప్తున్నావురా?
కొన్ని టాయ్స్ పట్టుకొని వస్తాడు, కథం ఆడుకుంటూ ఉంటాడు.
యువి.
హాయ్ ఫ్రెండ్స్, కాళ్ళ బొమ్మలు తెచ్చినాం ఫ్రెండ్స్.
Hyderabad వచ్చినాం ఇప్పుడు. ఈ ఓఆర్ఆర్ ఎక్కి నెక్స్ట్ ముంబై ఎగ్జిట్లో మళ్ళీ దిగేసేయాలి. ఇది టోలు. మా వాడి కథం ఓఆర్ఆర్ వచ్చిందో లేదో సన్ రూఫ్ ఓపెన్ చేసి ఎంజాయ్ చేస్తాడు.
యువి
ఏంటి?
ఓ పైకి పైకి. Bye good friend.
Mumbai exit వచ్చింది, కార్ దిగుతున్నాము. ఫ్యూయల్లో ఉంది కార్లో, అందుకే పెట్రోల్ కొట్టిస్తున్నాం. కర్ణాటకలో కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది కంపేర్ టు తెలంగాణ. చూడండి, రోడ్డు అంతా ఖాళీ ఉంది.
ఆపనా?
కర్ణాటక స్టేట్ ఎంటర్ కాబోతున్నాయి.
ఎందుకు
Welcome to Karnataka.
Welcome to Karnataka. Karnataka వెళ్తే చాలు ట్రాఫిక్ మొత్తం ఏముండదు,
పడేసినాం.
మొత్తం గ్రీనరీ ఉంటుంది, రోడ్లంతా ఖాళీ ఉంటాయి, బాగుంటుంది.
తినలే.
ఏంటి
ఇది వీడియో తీయ.
తీయడానికి కదా నేను చేసేది ఇప్పుడు.
అరే వీడియో తీయాలంటే నువ్వు ఏ ఏదో చేస్తావు నువ్వు.
No cash.
ఈ Hyderabad to Pune వేలో మహారాష్ట్ర ఎంట్రన్స్లో కొంచెం రోడ్ అనేది బాగుండదు. ఏదైనా ఖాళీ ప్లేస్లో కానీ ఇలాంటి పెట్రోల్ బంక్లో కానీ ఒక సైడ్కి స్టాప్ చేసుకొని ఫుడ్ తినడానికి ప్రిఫర్ చేస్తాం. ఇంటి ఇంటి నుండే ప్రిపేర్ చేసుకొని వచ్చాం లంచ్. రోడ్ సైడ్ అలా తింటుంటే బాగుంటుంది.
Rahman దాని కళ్ళు కనిపించట్లా ముందు నుంచి.
Spider Man,
దాని దగ్గరికి వచ్చినాక సైడ్ జరిగింది.
Spider Man.
Evening అవుతుందిగా, సో కాసేపు అలా టీ బ్రేక్ అని ఆపుకున్నాం సైడ్కి. అక్కడే పక్కన ఒక చిన్న పార్క్ లాగా కూడా ఉంది. మా వాడు పార్క్ అంటున్నాడు ఆల్రెడీ.
యువి
ఈ Hyderabad to Pune వేలో టోల్స్ మాత్రం బాగున్నాయి, కానీ రోడ్లు మాత్రం అస్సలు బాగాలేవు. అదే Hyderabad టు బెంగళూరులో రోడ్లు చాలా బాగుంటాయి, నీట్గా ఉంటాయి.
బొమ్మలను
మరి తెలియదా?
Pune ఎంటర్ అవబోతున్నాం.
అబ్బా, కాదు ఆపుకొని ఫస్ట్
ఏం చేస్తారు ఇంకా?
Playing together.
నేను ఒక్కనే సింగిల్ డ్రైవింగ్ చేయనా ఇప్పుడు?
You are single, ready to mingle.
ఆ? మీరు వెనక బొమ్మలతో ఆడుకుంటా, నేను డ్రైవింగ్ చేసుకుంటూ ఉండాలి. ఆ?
Yes.
అదేదో కార్తో ఆడుకునే స్టీరింగ్ ఇక్కడ రారు, స్టీరింగ్ పట్టుకోరు.
లంబర్గిని.
మొత్తం ఖర్చు పెడతాను, అంత బ్యాడ్ కదా నువ్వు చెప్పు.
నువ్వు కూడా రాసి పెడతావు. మధ్యలో పంపించి తీసుకో.
కరెక్ట్ చెప్పినావు యువి, బాగా.
Pune ఎంటర్ అయినాం, కానీ ఫుల్ ట్రాఫిక్, వెహికల్స్ అన్నీ స్లోగా స్లోగా మూవ్ అవుతున్నాయి. రోడ్స్ అయితే అస్సలు బాగాలేవు Pune లో.
ఈ వర్షాల వల్ల రోడ్లు మొత్తం డ్యామేజ్ అవుతున్నాయి. వన్ అవర్ ఉంది ఇంటికి వెళ్ళడానికి, కానీ మాకు టూ అవర్స్ పట్టింది. మొత్తం వాటరే, రోడ్డు మొత్తం వాటర్ నిన్నాయి,
Water water.
full of water.
ఈ బండి అయితే స్కిడ్ అవుతుంది. మన పచ్చట్లు గిచ్చట్లు అన్నీ పోవచ్చు.
కార్లన్నీ బయట పెడతారు ఇక.
అవును, మన పార్కింగ్ చేంజ్ అయిందా?
మా స్కూటీ ఉంది అట్లా.
Finally reached home.
okay అయిందా?
Time eleven అవుతుంది night. Thank you for watching. Like, share and subscribe.